നമസ്തേ പ്രി പ്രേക്ഷകംപ്രതി വാർത്ത ശൂയതം പ്രവാചക ടോക്ടർ മാറാർജി കേരളരാജ്യ ആധാരൂത സൗത്ത് ഇന്ത്യൻ ബാങ്ക് വിളയ പഞ്ചവിം ഷഡ്വിംശത്തരസഹസ്രമവർഷ തൃതീയ പാദേ ചുത്തരാംശ്വാത്രം കോട്ടി രുപയം ലാഭം സമ്പാദവാൻ ഇതപര്യന്തം సౌత్ ఇండియన్ బ్యాంక్ విత్తమూల్యం అధీత వర్షా అపేక్ష అస్మిన్ వర్షే రేఖాంకి వ్యక్తి నిక్షేపకాణం కృతే బహు వర్ధనా రేఖాంక శ్రద్ధేయతిఖేదా నిక్షేపే పంచదశతమిత కరెంట్ అకౌంట్ నిక్షేపే వింశతి శతమిత వర్ధనే రేఖాంగితే సువర్ణ ఋణదానం అతీతవర్షాపేక్ష వర్ధన సౌత్ ఇండియన్ బ్యాంక్ విత్తయస్ ఉన్నత ఆసూత్రణి అతిశయూక్తం వ్యాపార ప్రకటనం చ ఆధారీభూత అస్ విజయ ఆసన్ ప్రబంధక నిదేశ ముఖ్య నిర్వహణ అధికారీ ീ പി ആർ ശേഷാദ്രിമഹോദയ നിവേദയത് യഥസരം വൈമാനിക ദൗർലഭ്യമാനയാത്രസന്ധിപേണ വീട്ട വർത്തമാനകളെ വൈമാനിക സഞ്ജാതമയക്കിണ ജാതെ കഥ്യത്തെ വിവിധ വിമാനസാ ബഹൂൻ വിദേശവൈമാനികൻ నియోజయం నిశ్చిన్వంతి అధునా భారతరాష్ట్రే పీకృత సంఖ్యా విమానాన్ని సేవనాన్ని కరిష్యండి ఆహత్య కేలం అష్ట సహస్రం వైమానికా సంతి బహవ్ విమానసా సహస్రాధిక ఆదేశా సంధి సార్ అత్య అధికానం వైమానిగణం అవశ్యకత యేషు విశేషు సంధి ధన్యవాద